హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను నా పెళ్లి శారీస్ అలాగే నేను ఆ శారీస్కి వేయించుకున్న మగ్గం వర్క్ మగ్గం వర్క్స్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే ఇది ఎంగేజ్మెంట్ శారీ. ఎంగేజ్మెంట్ శారీ మా దాంట్లో గ్రీన్ కలర్ అయితే తీసుకుంటారు. సో అందుకని నేను కూడా గ్రీన్ కలర్ తీసుకున్నాను. సో దానిపైనకైతే పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఇలా అయితే మగ్గం వర్క్ అయితే వేయించుకున్నా సింపుల్గా. సో శా శారీ అయితే చాలా బాగుంటుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది డిజైన్. సో నెక్స్ట్ అయితే ఇది పెళ్లి శారీ. మా దాంట్లో వైట్ లేకపోతే ఎల్లో శారీసే కట్టుకుంటారు పెళ్ళికి, మిగతా కలర్స్ ఏం కట్టుకోరు. సో అందుకే నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నా. వైట్ అయితే అది ఇది పసుపు అట్లా అంటుతుంది కదా అని నేను తీసుకోలేదు. దానికైతే హెవీ వర్క్ అయితే వేయించుకున్నా పెళ్లి శారీకి బ్లౌజ్ అయితే. సో చాలా అంటే చాలా బాగుంది ఈ వర్క్. అలాగే కాస్ట్ కూడా చాలా బాగా పడింది, చాలా ఎక్కువ కాస్ట్ పడింది ఈ మగ్గం వర్క్ అయితే. సో బ్యాక్ అయితే ఇలా అయితే వచ్చింది, అక్కడక్కడ ఒక ఫ్లవర్ లాగా అయితే వచ్చినాయి. చాలా బాగుంటుంది డిజైన్ పెళ్ళి పెళ్లి శారీ అయితే లుక్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే రిసెప్షన్ శారీ. ఇది నేనైతే ఏమనుకున్నా అంటే రిసెప్షన్ ఎట్లా నైట్ టైంలో చేసుకుంటాం కాబట్టి సో దాని ఆ రిసెప్షన్ మూమెంట్కి ఇట్లా ఎల్ గోల్డ్ కలర్లో ఉండాలి అనేసి అనుకున్నా నేను. సో గోల్డ్ కలర్ శారీ అయితే తీసుకున్నా. అలాగే వర్క్ కూడా ఫుల్ హెవీగా వేయించుకున్నా వర్క్. ఈ పికాక్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాకు అన్ని బ్లౌజ్లలో ఈ బ్లౌజ్ అయితే చాలా స్పెషల్. సో చాలా అంటే చాలా ఇష్టం ఈ బ్లౌజ్ అంటే. సో హెవీగా, చాలా హెవీగా, వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈ బ్లౌజ్ది. నెక్స్ట్ ఇది సార చీర, అమ్మ వాళ్ళు పెడతారు కదా సార చీర, ఇది అనమాట. సో అన్ని పింక్ బ్లౌజ్ అవ్వడం వల్ల నేనైతే బ్లౌజెస్ ఈ బ్లౌజ్కి అయితే నేను మగ్గం వర్క్ ఏమి వేయించుకోలేదు. నార్మల్గా శారీలో వచ్చిన బ్లౌజ్ నేనైతే కుట్టించుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది పెళ్లి శారీలో ఫోర్త్ శారీ అనమాట. ఒక ఫైవ్ శారీస్ అయితే తీసుకోవాలంటారు కదా, ఇదేమో ఫి fourth sari, pink and gold కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. అలాగే దీనికి చిన్నగా లైట్గా అయితే మగ్గం వర్క్ అయితే వేయించుకున్నాను. సో ఇలా అయితే వచ్చింది ఒక లీఫ్ లాగా, అంటే ఇది మ్యాంగో డిజైన్. సో చా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది వర్క్, చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫిఫ్త్ శారీ అనమాట, ఆరెంజ్ కలర్ శారీ. సో ఆ శారీ పైన అయితే పికాక్ డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా ఇచ్చిండు శారీకి. ఈ శారీకి కూడా నేను మగ్గం వర్క్ లైట్గా అయితే ఎంచుకున్నాను నార్మల్గా. సో ఆ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, కలర్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది బ్లౌజ్. ఈ ఈ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, వేసుకుంటే కూడా చాలా లుక్గా ఉంటుంది. సో ఇలా చిన్న చిన్న లీవ్స్ అయితే వచ్చినాయి. సో శారీ ఆరెంజ్ కలర్ కాబట్టి బ్లౌజ్ పైన కూడా ఆరెంజ్ కలరే వేసిర్రు. సో చాలా బాగుంటుంది ఆ డిజైన్ అయితే. సో అన్ని శారీస్ అయితే ఇలా ఒక్కొక్కటిగా నేను పెట్టాను చూడండి. ఇలా ఏ శారీ నచ్చిందో మీకు మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.